Hello friends, welcome to Nazma Swad recipes. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకునేలాగా దూది కన్నా మెత్తగా ఉండి 2-3 రోజుల వరకు నిల్వ ఉండే ఈ టేస్టీ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకుని 1 కప్ అయితే ఉప్మాకి వాడే రవ్వనైతే తీసుకున్నాను. 1 కప్పు రవ్వ వేసుకుని 1 కప్పు రవ్వకి పావు కప్పు షుగరు, పావు కప్పు గోధుమ పిండి వేసుకుని, నేను ఇక్కడ తీసుకున్న మిల్క్ని అయితే ముందుగానే 1 కప్పు మిల్క్ తీసుకుని మంచిగా పావు కప్పు అయ్యేంత వరకు మంచిగా బాయిల్ చేసుకుని ఈ విధంగా పావు కప్పు వరకు మంచిగా రెడ్యూస్ అయిన మిల్క్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే కనుక నార్మల్ ఇంట్లో దోశలో వాడే వంట సోడా కూడా కొద్దిగా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే పిండిని మంచిగా నాననివ్వాలి. ఒక 5 మినిట్స్ నానితే చాలు, మరీ ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. ఈ విధంగా 5 మినిట్స్ నానిన తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో పిండిని తీసుకుని మధ్యలోకి ఒకేసారి డ్రాప్ అయ్యేలాగా పిండి ఆయిల్లో వేసుకోవాలి. అలా కాకుండా ఆగి ఆగి వేసుకుంటే రౌండ్ షేప్లో రావు. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుంటే లోపల దాకా ఫ్రై అయ్యి మంచి పూరీలాగా పొంగుతూ సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే మన స్వీట్ అయితే రెడీ అయిపోతాయి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.